హాయ్ అండి, నేను మీ Sajida. Welcome to Sajida's kitchen. ఈరోజు వీడియోలో రాగులు అలాగే మినప్పప్పుతో ఒక మంచి టేస్టీ అండ్ హెల్దీ లడ్డు రెసిపీని చూపించబోతున్నాను. ఈ లడ్డూని చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ల వరకు అందరూ హ్యాపీగా తినొచ్చండి. ఇందులో ప్రోటీన్, కాల్షియం, ఐరన్తో పాటు మైక్రోన్యూట్రియంట్స్ కూడా ఉంటాయన్నమాట. సో ఎవరైనా సరే రోజుకొకటి తిన్నారంటే నడుము, కాళ్ళ నొప్పులు తగ్గి బోన్స్ స్ట్రాంగ్గా అవుతాయండి. సో మీరు కూడా మీ రెగ్యులర్ డైట్లో దీన్ని యాడ్ చేసుకోండి, చాలా మంచిది. ఇప్పుడైతే ఎలా తయారు చేసుకోవాలో లేట్ చేయకుండా చూసేద్దాం రండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు జీడిపప్పు, రెండు టేబుల్ స్పూన్ల వరకు బాదం పప్పుని వేసి వీటిని డ్రై రోస్ట్ చేసుకోండి. గ్యాస్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇక్కడ చూడండి, ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇలా ఫ్రై చేసుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఒక కప్పు వరకు మినప్పప్పుని తీసుకోండి. ఇప్పుడు ఈ మినప్పప్పుని గ్యాస్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, ఈ మినప్పప్పు ఫ్రై చేసే ముందు ఒక తడి క్లాత్ మీదకి తీసుకొని బాగా రుద్ది క్లీన్ చేసుకున్నట్లయితే దీనిపైన వైట్ పౌడర్ లాంటిది ఉంటుంది కదండి, అది మొత్తం క్లీన్ అయిపోతుందనమాట. సో అలా క్లీన్ చేసుకొని ఫ్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇది మనకు వేగే కొద్దీ కమ్మటి వాసన లాంటిది వస్తుందండి, మంచి ఫ్లేవర్ వస్తుందనమాట. ఇక్కడ చూడండి, ఇలా ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న ఈ మినపప్పుని ఇప్పుడు మనము వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇదే ప్యాన్లోకి ఒక కప్పు వరకు రాగుల్ని తీసుకోండి. ఈ రాగుల్ని కూడా దోరగా వేయించుకోవాలి. రాగులు సన్నగా ఉంటాయి కాబట్టి తొందరగా వేగిపోతాయండి. జస్ట్ ఒక మూడు లేదా నాలుగు నిమిషాల వరకు లో టు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకున్నట్లయితే ఇవి చక్కగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. సో ఇలా ఫ్రై చేసుకున్న ఈ రాగుల్ని కూడా మినప్పప్పు తీసుకున్న ప్లేట్లోకే తీసేసుకోండి. ఇప్పుడు వీటిని పూర్తిగా చల్లారేంత వరకు అలా పక్కన పెట్టేయండి. ఇక్కడ చూడండి, ఇవి కంప్లీట్గా చల్లారిపోయాయండి. ఇలా కంప్లీట్గా చల్లారిన తర్వాత ఇప్పుడు వీటిని ఒక మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇలా మిక్సర్ జార్లోకి తీసుకున్న తర్వాత ఇందులోకి ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసేయండి. నెక్స్ట్ మంచి ఫ్లేవర్ కోసం ఒక నాలుగైదు యాలకుల్ని కూడా యాడ్ చేసుకొని వీటిని మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. మనం ఎంత మెత్తగా గ్రైండ్ చేసుకున్నా సరే ఇలా తాకినప్పుడు కొద్దిగా బరకగా అనిపిస్తుందనమాట. సో అలా ఉంటేనే మనం చేసే లడ్డూలు టేస్ట్ చాలా బాగుంటాయండి. సో ఇప్పుడు ఈ పిండిలో నుంచి మనము సగం పిండిని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇలా సగం పిండిని ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మిగతా సగం పిండిని జార్లోనే ఉంచుకోండి.
ఇప్పుడు ఇందులోకి మనం బెల్లం యాడ్ చేసుకుందాము. ఒకేసారి వేస్తే పట్టదు కాబట్టి నేను సగం తీసి పక్కన పెట్టానండి, అంతే. సో ఇప్పుడు ఇందులోకి రెండు కప్పుల వరకు తురిమిన బెల్లాన్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ మనము ఒక కప్పు రాగులు, ఒక కప్పు మినపప్పు తీసుకున్నాం కదండి. సో దానికి ఈక్వల్గా బెల్లం అయితే తీసుకోవాలి, అప్పుడే స్వీట్నెస్ కరెక్ట్గా సరిపోతుందన్నమాట. ఒకవేళ మీకు కొంచెం స్వీట్నెస్ తక్కువగా కావాలనుకుంటే ఒకటిన్నర కప్పుల వరకు బెల్లం వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఈ బెల్లాన్ని కూడా ఇలా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న ఈ పౌడర్ని ఇప్పుడు మనం వేరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఈ పౌడర్ని తీసుకున్న తర్వాత మనం ఫస్ట్ పక్కన పెట్టాం కదండి, దాన్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసి ఈ రెండు బాగా కలిసేలా ఒకసారి చక్కగా కలుపుకోండి. ఇలా అంతా బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము నెయ్యినైతే యాడ్ చేసుకుందాము. నేను ఇక్కడ హాఫ్ కప్పు వరకు నెయ్యి తీసుకున్నానండి. నెయ్యిని కొంచెం వేడి చేసి తీసుకోవాలి. అలాగే ఈ నెయ్యి మొత్తం ఒకేసారి వేయకుండా ఇలా కొద్ది కొద్దిగా నెయ్యిని పోసుకుంటూ పిండిని కలుపుకుంటూ పిండి టెక్స్చర్ని చెక్ చేసుకుంటూ మీకు ఎంత నెయ్యి కావాలనుకుంటే అంత నెయ్యినైతే వేసుకోవచ్చండి. కాకపోతే మనం చేసే ఈ లడ్డుకి కొంచెం నెయ్యి అనేది ఎక్కువగా వేస్తేనే టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. నేను ఇక్కడ హాఫ్ కప్పు నెయ్యి అయితే వేసేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇలా కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోండి. నేను మొత్తం నెయ్యిని వేసేస్తున్నానండి. ఇలా మొత్తం నెయ్యిని వేసుకున్న తర్వాత పిండిలో నెయ్యి బాగా కలిసేలా ఇంకొకసారి చక్కగా మిక్స్ చేసుకోండి. ఇలా మొత్తం కలిసేలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో నుంచి కొద్ది కొద్దిగా మిక్చర్ని తీసుకొని లడ్డూలాగా చుట్టుకోండి. మీకు ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజులో లడ్డూలు చేసుకోవచ్చండి. నేనైతే ఇలా మీడియం సైజులో లడ్డూలని ప్రిపేర్ చేస్తున్నాను. చూడండి ఎంత చక్కగా లడ్డు అయితే రెడీ అయిపోయిందో. ఇలాగే మిగతా వాటిని కూడా ప్రిపేర్ చేసుకొని ప్లేట్లోకి తీసి తర్వాత సర్వ్ చేసుకున్నట్లయితే చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ లడ్డూలు మనకు పదిహేను నుంచి ఇరవై రోజుల వరకు నిలువ కూడా ఉంటాయన్నమాట. సో తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటాయి. టేస్టీ అండ్ హెల్దీ లడ్డు అయితే రెడీ అండి. చూసారు కదండి ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చో. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే రెసిపీ నచ్చితే మాత్రం చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దు. అలాగే ఇలాంటి మంచి టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. Thank you for watching.